ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందిని చైతన్యవంతుల్ని, స్ఫూర్తివంతుల్ని నిజమైన మనిషి తత్వం దిశగా నడిపించిన రమణ మహర్షి ఆశ్రమం ఇదే. ఈ వీడియోలో మీరు రమణ భగవాన్ వినియోగించిన, ఉపయోగించిన కొన్ని వస్తువుల్ని చూస్తారు. మేము arunachalam యాత్రలో భాగంగా ఈ రమణ మహర్షి ఆశ్రమాన్ని ఒకరోజు మొత్తం మేము సందర్శించడం జరిగింది. అసలు రమణ మహర్షి పరమపదించిన అంటే శివైక్యం చెందిన సమయంలో ఆ రోజు ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో నేను క్లుప్తంగా వివరిస్తాను. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం చివరి రోజులో రమణ భగవాన్ మోచేతి క్రింది భాగంలో ఒక బఠానీ గింజ పరిమాణంలో చిన్న కురుపు లేవడం భక్తులు గుర్తించారు. రాను రాను అది బాగా పెరిగి పెద్దదైంది. అది తాకితే నొప్పి కలిగించేదిగా తయారైంది. ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాటికి అది నిమ్మకాయ అంత పెద్ద కురుపుగా మారింది. దాన్ని ఆశ్రమ వైద్యశాల డాక్టరు శస్త్రచికిత్స ద్వారా అంటే ఆపరేషన్ ద్వారా తీసేశారు. ఆ ఆపరేషన్ తర్వాత పుండు మానింది. ఆ తర్వాత మార్చిలో అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మార్చి నెలలో మాతృభూతేశ్వరాలయ మహాకుంభాభిషేకం జరిగింది. అప్పటికి కూడా రమణ భగవాన్ ఆరోగ్యం బాగానే ఉన్నట్లు భక్తులకు కనిపించింది. ఆ ఉత్సవం తర్వాత ఆపరేషన్ చేసిన ఎడమ చేతి కింది భాగంలో ఆ కురుపు తిరిగి లేచింది. మద్రాసు అంటే అప్పటి మద్రాసు అనేవాళ్ళు కదా, అప్పటి మద్రాసు నుంచి గొప్ప శస్త్రచికిత్సా నిపుణులు వచ్చి పరీక్ష చేసి క్యాన్సర్ పుండేమో అని అనుమానించారు. ఆ తర్వాత మార్చి ఇరవై ఏడవ తేదీన మళ్ళీ ఆ కురుపుని ఆపరేషన్ ద్వారా తీసేశారు. తర్వాత రేడియం చికిత్స కూడా చేశారు. ఆ పుండును పరీక్షించగా అది సర్కోమా అని తేలింది. ఈ సర్కోమా అనేది భయంకరమైన నొప్పిని కలిగించడమే కాకుండా చివరకు మనిషినే నాశనం చేయగలిగిన వ్యాధి. ఆ పుండు మానకముందే తిరిగి అక్కడే ఇంకొక కొత్త పుండు లేవసాగింది. అందుకని వైద్యులు భగవాన్ అమూల్యమైన జీవితాన్ని రక్షించడానికి చేతిని తీసివేయడమే మార్గం అని సూచించారు. అందుకు రమణ మహర్షి నవ్వి, శరీరమే ఒక వ్యాధి, దానిని సహజంగానే పోనివ్వండి, ఎందుకు తీసివేయడం, దీనికి చిన్న కట్టు కడితే సరిపోతుంది కదా అన్నారు.
ramana maharshi మహానిర్వాణానికి రెండు రోజుల ముందు ఏం జరిగింది? బుధవారం అంటే మహానిర్వాణానికి రెండు రోజుల ముందు రమణ భగవాన్ కృపా కటాక్షాలతో గది ముందు తనను దర్శించుచూ సాగే భక్తులను చూస్తున్నారు. భక్తులందరికీ ఇదే చివరి చూపు అన్న భావం ఉదయించింది. ఆ విధంగానే తర్వాత రెండు రోజులు తల తిప్పి భక్తులను చూడ్డానికి కూడా వీలు లేనంతగా భగవాన్ శారీరక శక్తి క్షీణించింది. అవసరమైనప్పుడు మాత్రమే దగ్గరున్న పరిచారకులతో వారు మాట్లాడారు. గురువారం ఉదయం ఒక వైద్యుడు భగవాన్ ఊపిరితిత్తుల్లో ఉన్న కఫాన్ని కరిగించడానికి మందులు తేగా అప్పుడు రమణ భగవాను తనదైన శైలిలో నవ్వుతో, ఇంకా రెండు రోజుల్లో అంతా సరిపోవును అన్నారు. ఆ రాత్రి పరిచారకులతో రమణ భగవాన్, నన్ను ఒంటరిగా వదిలి మీరు నిద్రించండి లేదా ధ్యానం చేసుకోండి అన్నారు. రమణ భగవాన్ శివైక్యం చెందిన రోజున ఏం జరిగింది? ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై రమణ భగవాన్ శివైక్యం చెందిన రోజు. ఆ రోజు ఉదయం రమణ భగవాన్ దేహానికి నూనెను మర్దనా చేసిన ఒక పరిచారకునికి భగవాన్ ధన్యవాదాలు చెప్పారు. ఆ మాటలకు అర్థం తెలియని అతను ఆశ్చర్యంగా చూడగా రమణ మహర్షి ఆ మాటకు అర్థాన్ని నవ్వుతూ వివరించి చెప్పారు. భగవాన్ ఈ దేహమును వదులుటకు ముందు తనను సేవించిన వారికందరికీ ధన్యవాదాలు తెలియజేసినట్లయింది. ఆ సాయంత్రం చాలా పెద్ద గుంపు చేరింది. భక్తులందరూ రమణ భగవాన్ దగ్గరికి వచ్చారు. ఆయన్న దర్శనం చేసుకున్నారు. దర్శనం తర్వాత ఎంతోమంది ఆశ్రమంలోనే ఉండిపోయారు. ఆ రోజు సంధ్యా సమయంలో తనని కూర్చోబెట్టమని పరిచారకునితో చెప్పారు. వారిలో ఒకరు భగవాన్ తలకు భద్రంగా చేయూతనిచ్చాడు. వైద్యుల్లో ఒకరు భగవానుకు ఆక్సిజన్ ఇవ్వడానికి ప్రయత్నించగా భగవాను చేతితోనే వద్దని వారించారు. ఆ చిన్న గదిలో వైద్యులు, పరిచారకులు కలిపి పది పన్నెండు మంది ఉన్నారు. పరిచారకులు భగవానుకు విసురుతున్నారు. వందలాది భక్తులు ఆత్రంగా గది బయట వేచి ఉన్నారు. మీరు చూస్తున్న ఈ గదే అప్పటి ఆ గది. కొంతమంది భక్తులు భగవాన్ రచించిన అరుణాచల శివ స్తోత్రాన్ని పఠించసాగారు. భగవాన్ నేత్రములు కొద్దిగా తెరవబడి కాంతులు విరజిమ్మాయి. వారి కనుకొలకల నుండి ఆనంద బాష్పాలు రాలాయి. శ్వాస మెల్లగా నిదానంగా పీల్చబడుతూ ఏమాత్రం కుదుపు లేకుండా నిలిచిపోయింది.
అప్పుడు సమయం సరిగ్గా రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషములు. అందరూ చూస్తుండగా ఒక పెద్ద కాంతిపుంజం arunachalam వైపు ఉత్తరం దిక్కుగా ప్రయాణించి అరుణగిరిలో ఐక్యమైంది. భగవాన్ విశ్వహృదయంలో లీనమయ్యారు. అసామాన్యమైన అద్భుతమైన శాంతి ఆ చివరి గంటలో అంతటా అలుముకున్నది. స్వయం ప్రకాశమైన ఆత్మ అంతటా వ్యాపించింది. భగవాన్ శ్రీ రమణ మహర్షి నిత్య సత్యాత్మగా స్వప్రకాశ జ్యోతిగా నిలిచిపోయారు. రమణ భగవాన్ విశ్వహృదయంలో లీనమైన ఆ గది ఈ గదే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గదిలోనే రమణ భగవాన్ తన తుదిశ్వాస విడిచి తన ఆత్మను మాత్రం నిత్య సత్యాత్మగా స్వప్రకాశ జ్యోతిగా నిలిపారు. ఇంతటి మహిమాన్వితమైన ఒక మహాత్ముడు తిరిగిన నేలపై మేం తిరిగినందుకు, ఈ రమణ మహర్షి ఆశ్రమాన్ని చూసినందుకు మేమెంతో ఉప్పొంగిపోయాం, పులకించిపోయాం. రమణ భగవానికి ఆ విధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము తిరుగు ప్రయాణానికి బయలుదేరాం. మీరు కూడా ఎప్పుడైనా arunachalam వస్తే తప్పనిసరిగా ఈ రమణ మహర్షిని సందర్శించండి. ఒక విధమైన ప్రశాంతమైన ఒక అలౌకికమైన అనుభూతికి, ఇది అని చెప్పలేని ఒక అనుభూతికి లోనవుతారు. ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ లక్ష్మి అనే ఆవు యొక్క సమాధి, అలాగే రమణ మహర్షి ఎంతగానో ప్రేమించే జాకీ అనే కుక్క సమాధి, అలాగే ఒక కాకి సమాధి కూడా మీరు చూస్తారు. వీటన్నిటిని లక్ష్మి అనే ఆవుతోటి ప్రత్యేకమైన అనుబంధం ఉంది రమణ మహర్షి గారికి. ఆయనకి ఈ లక్ష్మీ ఆవు పాలనే ఇచ్చేవారని చెప్తుంటారు. అలాగే ఈ ఆశ్రమంలో కోతులు, నెమళ్ళు చాలా ఉండేవి. వీటినన్నింటినీ కూడా జంతువులుగా స్వామి ఎప్పుడు చూడలేదని చెప్తారు. రమణ మహర్షి ఎప్పుడు వీటిని పిల్లలుగా భావించేవారట. అదేవిధంగా ఈ arunachalam రమణ మహర్షి ఆశ్రమంలో వల్లి అనే జింక సమాధి కూడా ఉంటుంది. అలాగే శ్రీ నిరంజనానంద స్వామి సమాధి, రమణానంద స్వామి సమాధి ఉంటాయి. ఈ నిరంజనానంద స్వామి పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించి పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి ఇరవై తొమ్మిదిన arunachalamలో ఐక్యమయ్యారని ఒక శిలాఫలకం మీద రాసి ఉంచారు. అలాగే రమణానంద స్వామి అసలు పేరు టిఎన్ వెంకట్రామన్. ఆయన రమణ మహర్షి శిష్యుడైన తర్వాత తన పేరుని రమణానంద స్వామిగా మార్చుకున్నారు. ఈయన పంతొమ్మిది వందల పద్నాలుగులో పుట్టి రెండు వేల ఏడులో arunachalamలో ఐక్యమైనట్టుగా అక్కడ వివరాలు తెలియజేశారు. అదేవిధంగా ఎంతోమంది పుణ్యాత్ముల, యోగుల, రమణ మహర్షి శిష్యుల సమాధులు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే రమణ మహర్షి గదిలో ఆయన నిత్యం వాడే చేతికర్రని, ఆయన పడుకున్న మంచాన్ని, దిండుని, మంచినీళ్ళ చెంబుని, ఇలాంటి ఎన్నో చూడొచ్చు. పుస్తకాలు కానీ ఇలాంటివి అన్నీ కూడా ఒక గదిలో, ఆయన గదిలోనే భద్రపరిచారు. ఆ గదిలోకి ఎవరిని వెళ్ళనీయరు. ఇక్కడ చాలా నిశ్శబ్దం పాటించాలి. అలాగే ఎలాంటి వీడియోగ్రఫీ కానీ ఫోటోలు కానీ తీయడానికి లేదు. నేను మన ప్రేక్షకుల కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం, మన వీక్షకుల కోసం ఎలాగైనా ఒక చిన్న వీడియోగా తీసి మీ అందరికీ చూపించే ప్రయత్నంలో ఈ విధంగా నేను పర్సనల్గా వీడియో తీసి మీకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం తప్పే అయినా కానీ నన్ను మన్నించమని కోరుతూ, కేవలం నేను చూసింది, నేను అక్కడ అనుభవించింది మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతోనే తప్ప మీరు కూడా అక్కడికి వ్యక్తిగతంగా వెళ్ళి ఆ అనుభూతికి లోను కావాలని, ఆ అనుభూతి మీకు సొంతం కావాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఏమన్నా తప్పులుంటే మన్నించండి my dear nice friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.